అక్షయ్కి ఫోన్ చేసిన స్నేహ తన తండ్రి రంగనాథ్ ఇంటికి వచ్చి యువన్ని తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తున్నాడని చెప్పడంతో ఆ విషయం తాను చూసుకుంటానని చెప్పాడు అక్షయ్. అక్షయ్ మాట విన్న తర్వాత స్నేహకు కొంచెం ధైర్యంగా అనిపించింది. దాంతో వెంటనే డోర్ తీసి హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చున్న యువన్ని చూసి యువన్ అని పిలుస్తూ అతని దగ్గరికి వెళ్లబోయింది. కానీ గార్డ్స్ ఇద్దరూ ఆమెను వెళ్లకుండా అడ్డుపడ్డారు. దాంతో ఆమె రంగనాథ్ను చూసి, యువన్ చిన్నపిల్లాడు, అతన్ని వదిలేయండి అని అంది. అప్పుడు రంగనాథ్ నవ్వుతూ, నేను ముందే చెప్పాను కదా, నేను చెప్పినట్లు వింటే నీ కొడుకు ఏమీ కాదు అని అన్నాడు. అతని మాటలకు స్నేహ కోపంగా, నువ్వసలు మనిషివేనా? చిన్నపిల్లాన్ని అడ్డు పెట్టుకుని ఇలాంటి పనులు చేయడానికి సిగ్గులేదా అని విరుచుకుపడుతూ ముందుకు వెళ్లబోయింది. వెంటనే గార్డ్ ఆమెను వెనక్కి లాగి దూరంగా నెట్టేశాడు. ఇంతలో డోర్ బెల్ మోగింది. దాంతో రంగనాథ్ కోపంగా, ఈ టైంలో ఎవడొచ్చాడో అంటూ స్నేహ వైపు చూశాడు. వచ్చింది అక్షయ్ అనుకున్న స్నేహ రంగనాథ్ వైపు చూసి చిన్నగా నవ్వింది. వెంటనే బాడీగార్డ్ వెళ్లి డోర్ తీశాడు. ఎదురుగా పోలీస్ ఇన్స్పెక్టర్, కానిస్టేబుల్ నిలబడి ఉన్నారు. అది చూసి గార్డ్ కంగారు పడుతూ రంగనాథ్తో విషయం చెప్పబోతుండగానే పోలీసులు డోర్ నెట్టుకుని లోపలికి వచ్చారు. లోపల ఎక్కడి వాళ్ళక్కడే నిలబడి ఉండడంతో వాళ్ళందరినీ చూసిన ఇన్స్పెక్టర్, ఇంట్లో కొంతమంది బలవంతంగా వచ్చి గొడవ చేస్తున్నారని మాకు కంప్లైంట్ వచ్చింది, దయచేసి మీరంతా ఎంక్వైరీకి కోఆపరేట్ చేస్తే బాగుంటుంది అని అన్నాడు. అది విని రంగనాథ్ షాక్ అవుతూ ఖచ్చితంగా ఆ కాల్ చేసింది స్నేహ అని ఊహించి ఆమె వైపు గుడ్లు రిమి చూశాడు. మళ్లీ వెంటనే బలవంతంగా నవ్వుతూ, ఇన్స్పెక్టర్ గారు, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఇది నా కూతురిల్లు, నేను ఆమెను చూడ్డానికి వచ్చాను. ఇందులో బలవంతంగా చొరబడ్డం ఏమీ లేదు, మీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని అన్నాడు. దాంతో పోలీసులిద్దరూ అయోమయంగా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఇక్కడ అంతా సవ్యంగానే ఉంటే అక్షయ్ సార్ ఎందుకు అలా చెప్పారు అనుకుంటూ రంగనాథ్ని చూసి, సారీ సార్, ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది అంటూ వెనక్కి తిరిగి వెళ్లబోయారు. అది చూసిన స్నేహ హడావిడిగా ఆ గార్డ్లని నెట్టుకుని ముందుకు వచ్చి, ఇన్స్పెక్టర్ గారు ఆగండి, మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే అని అంది. రంగనాథ్ వెంటనే స్నేహ అని గట్టిగా పిలిచాడు. అయినా స్నేహ ఆగకుండా, ఇన్స్పెక్టర్ గారు, ఇతను నా తండ్రి రంగనాథ్, నా కొడుకును అడ్డు పెట్టుకుని నన్ను బ్లాక్మెయిల్ చేయడానికి ట్రై చేస్తున్నాడు, మీరితన్ని ఇక్కడి నుండి పంపించండి అని అంది. స్నేహ, నువ్వు కాసేపు సైలెంట్ గా ఉండు అని అరిచాడు రంగనాథ్. దాంతో విషయం అర్థం చేసుకున్న ఇన్స్పెక్టర్ వెంటనే రంగనాథ్ని చూసి, మిస్టర్ రంగనాథ్, మీ కూతురికి మీరు ఇక్కడికి రావడం ఇష్టం లేదు. ఆమె ఇష్టం లేకుండా ఆమె ఇంట్లోకి మీరు ప్రవేశించడం నేరం. కాబట్టి మీరు వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్లిపోతే మంచిది, లేదంటే మీపై యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది అని హెచ్చరించాడు. అప్పుడు రంగనాథ్ కోపంగా, ఇన్స్పెక్టర్, నేనెవరో మీకు తెలియదనుకుంటా, నాతో కొంచెం మర్యాదగా ప్రవర్తిస్తే మంచిది అని అన్నాడు. ఆ మాటకు ఇన్స్పెక్టర్ నవ్వి, ఇలాంటి పనులు చేస్తున్నారంటేనే మీరు ఎలాంటి వారో ఏంటో అర్థమవుతోంది. అయినా అతని తర్వాత చూసుకుందాం, ముందు మీరిక్కడి నుంచి కదలండి అని గట్టిగా సమాధానం చెప్పాడు. దాంతో రంగనాథ్ కోపంగా స్నేహ వైపు చూసి, ఇప్పుడు తప్పించుకున్నావు, కానీ నిన్ను వదిలిపెట్టను అన్నట్లు కళ్ళతోనే భయపడుతూ అక్కడి నుండి తన బాడీగార్డ్స్తో సహా బయటికి వెళ్లాడు. అప్పుడు ఇన్స్పెక్టర్, మేడం, మీకెప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా మాకు కాల్ చేయండి, ఇక మేం బయలుదేరుతాం అని చెప్పాడు.
చాలా thanks inspector గారు, మీరు టైంకి వచ్చి మమ్మల్ని సేవ్ చేశారు అని అంది స్నేహ. ఇదంతా అక్షయ్ గారు చెప్పడం వల్లే చేశాను మేడం. సార్ అపార్ట్మెంట్ కిందే ఉన్నారు, నేను వెళ్ళి అతనికి విషయం చెప్తాను అని చెప్పి కానిస్టేబుల్తో పాటు అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఇన్స్పెక్టర్. స్నేహ వెంటనే యువన్ని దగ్గర తీసుకుని హత్తుకుంటూ, నువ్వు భయపడ్డావా అని అడిగింది. లేదు మమ్మీ, నాకేం భయం వేయలేదు, I'm a Brave boy అని అన్నాడు నీళ్లు నిండిన కళ్ళతో. Yes, you are a brave boy అని అంది స్నేహ. మమ్మీ, అక్షయ్ అంకుల్ కిందే ఉన్నారని ఇన్స్పెక్టర్ అంకుల్ చెప్పారు కదా, వెళ్దాం పదా అని అన్నాడు యువన్. అతను చేసిన హెల్ప్కి thanks చెప్పాలని అనుకున్న స్నేహ వెంటనే డోర్ క్లోజ్ చేసి యువన్తో కలిసి కిందకు వెళ్ళింది. కార్లో కూర్చుని ఉన్న అక్షయ్ దగ్గర నుండి ఇన్స్పెక్టర్ అప్పుడే మాట్లాడి వెళ్లడం కనిపించింది. అపార్ట్మెంట్ నుండి యువన్తో కలిసి బయటికి వస్తున్న స్నేహను చూశాడు అక్షయ్. ఉదయాన్నే లేలేత సూర్యకిరణాలు ఆమె ముఖంపై పడుతూ ఉండడంతో తెల్లని ఛాయలో ఉన్న ఆమె ముఖం అక్షయ్కి మరింత అందంగా మెరిసిపోతూ కనిపించింది. ఆ క్షణం ఆమెను చూసిన అక్షయ్, ఈమెను చూసిన ప్రతిసారి వింత అందంతో అట్రాక్ట్ చేస్తూనే ఉంటుంది అని అనుకున్నాడు. యువన్తో కలిసి స్నేహ కార్ దగ్గరికి రావడంతో అక్షయ్ కిందకు దిగి నించున్నాడు. యువన్ వెంటనే అంకుల్ అంటూ దగ్గరకు వెళ్లడంతో యువన్ని ఎత్తుకున్నాడు అక్షయ్. నేను నిన్న చెప్పిన డీల్ గురించి ఏం ఆలోచించా అని డైరెక్ట్గా పాయింట్కి వచ్చాడు అక్షయ్. దాంతో ఒక్క క్షణం తడబడిన స్నేహ నిన్న రాత్రి ఎన్నో ఆలోచనల తర్వాత ఆమె తీసుకున్న నిర్ణయాన్ని గుర్తు చేసుకుంది. పైగా ఈ రోజు జరిగిన సంఘటనతో తన నిర్ణయం సరైనదే అని నమ్మకం కూడా ఆమెకు వచ్చింది. దాంతో ఆమె ఇక ఆలస్యం చేయకుండా నేను ఈ డీల్కి ఒప్పుకుంటున్నాను అని అంది. ఆ మాట వినగానే అక్షయ్ ముఖంలో ఈసారి దాచాలన్నా దాగని సంతోషం కనిపించింది. అయినా అతి కష్టం మీద కంట్రోల్ చేసుకుంటూ, ఓకే అయితే కారెక్కు, ఇప్పుడే రిజిస్టర్ ఆఫీస్కి వెళ్దాం అని అన్నాడు. ఆ మాటకు స్నేహ కంగారుగా, ఇప్పుడా అని అంది. అవును, నిన్ననే చెప్పాను కదా ఈరోజే పెళ్లి జరుగుతుందని అన్నాడు అక్షయ్. దాంతో స్నేహ అవునన్నట్లుగా తలూపింది. కాని అంత సడన్ గా పెళ్ళంటే మనసులో కొంచెం కంగారుగా అనిపించి తలెత్తి అక్షయ్ చేతిలో ఉన్న యువన్ వైపు చూసింది. యువన్ సంతోషంతో అక్షయ్ చెంపపై చేయి పెట్టి అతని ముఖాన్ని తన వైపుకు తిప్పుకుంటూ, అంకుల్, ఇప్పుడు నువ్వు మమ్మీ నిజంగా పెళ్లి చేసుకుంటారా అని ఆశ్చర్యంగా అడిగాడు. అక్షయ్ నవ్వుతూ అవును అని చెప్పాడు. ఆ మాట వినగానే యువన్ ఆనందంగా అక్షయ్ చెంపపై ముద్దు పెట్టి I love you uncle అని అన్నాడు. యువన్ చూపించిన ఆ ప్రేమకు ఒక్కసారిగా అక్షయ్ గుండె వేగంగా కొట్టుకుంది. మొదటిసారిగా యువన్ పెట్టిన ముద్దు అతనిలో ఏదో తండ్రి ప్రేమను తట్టిలేపింది. అయితే త్వరగా వెళ్దాం పదండి అంకుల్, నేను మీ ఇద్దరి పెళ్లి చూడాలి అని ఆతృతగా అడిగిన యువన్ మాటలతో స్పర్శలోకి వచ్చిన అక్షయ్ స్నేహ వైపు చూసి వెళ్దామా అని అడిగాడు. అంటూ తలూపింది స్నేహ. 2 నిమిషాల్లో కార్ అక్కడి నుండి బయలుదేరింది. అక్షయ్ దారిలో వెళ్తుండగానే రిజిస్టర్ ఆఫీస్లో చేయాల్సిన ఏర్పాట్ల గురించి కాల్లో మాట్లాడుతున్నాడు. 10 మినిట్స్లో అంతా రెడీగా ఉండాలి అని ఎవరికో చెప్పి కాల్ కట్ చేశాడు అక్షయ్. స్నేహ తన మనసులో జరుగుతున్న అలజడిని అదిమి పెడుతూ మౌనంగా ఉండిపోయింది. కాసేపట్లో కార్ రిజిస్టర్ ఆఫీస్ ముందు ఆగడంతో యువన్ని ఎత్తుకుని కిందకి దిగాడు అక్షయ్. అది చూసిన స్నేహ త్వర త్వరగా వెళ్లి అక్షయ్ దగ్గర నుండి యువన్ని తీసుకోబోయింది. అప్పుడు అక్షయ్, పర్వాలేదు, ఈ క్షణం నుండి యువన్ బాధ్యత కూడా నాదే, నువ్వేం ఇబ్బంది పడకు అంటూ లోపలికి నడిచాడు. స్నేహకి అతని మాటలు, ప్రవర్తన రోజురోజుకి అక్షయ్పై గౌరవాన్ని పెంచుతున్నాయి. ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. Only on Pocket FM.